Iconic star Allu Arjun హీరోగా దర్శకుడు సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న పుష్ప టూ షూటింగ్ ఫోటోలు బయటకు రావడంతో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తాజాగా షూటింగ్ సెట్లో ఉన్న heroine Rashmika Mandanna look leak అయింది. శ్రీవల్లి పాత్రలో నటిస్తున్న రష్మిక లుక్ అదిరిపోయే రేంజ్లో ఉంది. రష్మిక ఎరుపు రంగు చీరలో బంగారు ఆభరణాలు ధరించి ఎంతో అందంగా కనిపిస్తోంది. ఈ ఫోటోను అభిమానులు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. యాగంటి ఆలయంలో షూటింగ్ విశేషాలను తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో రష్మిక తన అభిమానులతో ఇటీవల షేర్ చేసింది. అలాగే షూటింగ్ స్పాట్లో తీసిన ఫోటో కూడా షేర్ చేసింది. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా నటిస్తున్న పుష్ప టూ సినిమా అదిరిపోయే రేంజ్ లో ఉండబోతోంది. పుష్ప పార్ట్ వన్ ఇప్పటికే భారీ బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకోవడంతో పుష్ప పార్ట్ టూను ఆగస్టు పదిహేనున భారీ ఎత్తున రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నారు. అయితే తాజాగా మరో రూమర్ వినిపిస్తోంది. ఈ సినిమాలో మరో స్టార్ హీరో అతిథి పాత్రలో నటించబోతున్నారని తెలుస్తోంది. బాలీవుడ్ స్టార్ హీరో సంజయ్ దత్ కోసం పుష్ప టూలో ఓ పాత్రను కూడా ప్లాన్ చేశారని టాక్ నడుస్తోంది. సంజయ్ దత్ ఈ సినిమాలో డాన్ గా కనిపిస్తారట. అయితే ఈ వార్తపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. పైగా ఈ పుష్ప సీక్వెల్లో కొన్ని కీలక పాత్రలతో పాటు పలు కొత్త పాత్రలు కూడా ఉంటాయని, Pushpa two cinema Pushpa part one ను మించేలా భారీగా ఉండబోతోందని తెలుస్తోంది. అందుకే పుష్ప టూ కోసం ఫ్యాన్స్ రెట్టింపు ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని భారీ ఎత్తున నిర్మిస్తుండగా దేవిశ్రీ ఈ సినిమాకు అదిరిపోయే రేంజ్ లో సంగీతం అందిస్తున్నారు. ముఖ్యంగా ఈ సినిమాలో జాతర సాంగ్ అయితే అదిరిపోయే రేంజ్ లో ఉంటుందట. అల్లు అర్జున్ అమ్మవారి గెటప్ లో పూనకాలు తెప్పిస్తాడని అంటున్నారు. పుష్ప టూ సినిమా ఆగస్టు పదిహేనున భారీ ఎత్తున రిలీజ్ కు సిద్ధమవుతుండగా పుష్ప టూ సినిమా మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.